Praise the Lord. అందరు బాగున్నారా? ఈరోజు మనము బైబిల్ బుక్ విధంగా ఎట్లా స్టార్ట్ అయింది, అసలు ఆ కాలంలో వాళ్ళు బైబిల్ని ఏ విధంగా చదివేవారు, ఆ కాలంలో అసలు బైబిల్ ఉందా లేదా, దాని గురించి మనము తెలుసుకుందాం. పూర్వకాలంలో ఏ విధంగా వాళ్ళు స్క్రిప్చర్స్ చెప్పేవారు అంటే, ఓల్డ్ టెస్టిమెంట్ ఏ విధంగా ఫామ్ అయింది అని అంటే, వాళ్ళు స్టార్టింగ్ దేవుని వాక్యాన్ని వారు ఓరల్ గా చెప్పేవారు. అయితే చెప్పిన వాళ్ళు ఏం చేసేవారంటే దాన్ని మెమొరైజ్ గా చేసుకునేవారు. అదేంటి అని అంటే, ఒకరు స్టోరీస్ విధంగా చెప్పేవారు, ఇంకొకరు దాన్ని మెమొరైజ్ చేసి వారి పిల్లలకి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఆ విధంగా షేర్ అవుతూ వచ్చింది. అయితే ఈ ఓల్డ్ టెస్టిమెంట్ అనేది మనకి ఇప్పుడు రాత వలె ఉన్నది. కానీ ఆ కాలంలో స్టార్టింగ్ అసలు ఏ విధంగా స్టార్ట్ అయింది, స్టార్టింగ్ వాళ్ళు ఏ విధంగా గుర్తుపట్టారు అనేది మనము తెలుసుకుందాం. ఓల్డ్ టెస్టిమెంట్ ఏ విధంగా స్టార్ట్ అయిందంటే, ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు స్టోన్ పైన రాయడం స్టార్ట్ చేసారు. రాయడం అంటే ఆ కాలంలో చెక్కారు స్టోన్ పైన. అయితే మనం ఒక పెద్ద స్టోన్ తీసుకొని దానిపైన వాళ్ళు చెక్కుతున్నప్పుడు ఏమైనా తప్పు అయింది అని అంటే ఆ స్టోన్ అంతా బ్రేక్ చేసేవారు. ఆ విధంగా కావద్దని వాళ్ళు పెద్ద స్టోరీస్ కాకుండా లాస్, ఇంకనేమో కమాండ్మెంట్స్, ఇంకనేమో కవనెంట్ వాటి గురించి రాసి పెట్టేవారు. కానీ ఆ స్టోన్ ఏమైందంటే రాను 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 ఆ స్టోను చాలా బరువు ఉంటది కాబట్టి వాళ్ళు ఎక్కడ ట్రావెలింగ్ చేసినా తీసుకెళ్ళలేరు. కాబట్టి వాళ్ళకి ఇంకొకటి ఆలోచన వచ్చింది. ఇంకొక ఆలోచన ఏమొచ్చిందంటే, ఇదే మనము చెక్కుతున్నాం కదా స్టోన్ పైన, దాన్ని మనము క్లే పైన ముద్రలుగా వేయడం తెలుసుకుందాం అని వాళ్ళు ఏ విధంగా చేసారంటే, క్లేని ఫస్ట్ తయారు చేసి దానిపైన వీళ్ళు అక్షరాలని ముద్రించడం స్టార్ట్ చేసారు. ఆ విధంగా ముద్రించి దాని తర్వాత దాన్ని ఎండకి పెట్టినప్పుడు అది ఎండిపోయినప్పుడు దాన్ని వాళ్ళు కొంచెం బరువు ఎక్కువైనా క్యారీ చేయడం స్టార్ట్ చేసారు. ఆ విధంగా స్క్రిప్చర్స్ అనేటివి ట్రావెలింగ్ అయినాయి. ఆ విధంగా అయినా కూడా అది కూడా చాలా కష్టం అయిపోయింది వాళ్ళకి. ఎందుకంటే కొన్ని డేస్ అయినాక అది కూడా బ్రేక్ కావడం స్టార్ట్ అయింది. ఇది బ్రేక్ అవుతుంది కదా అని వాళ్ళు ఆలోచించి ఇంకా కొంతమంది ఏం చేసారంటే అప్పుడు స్క్రోలింగ్స్ స్టార్ట్ అయినాయి. అది కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే పాపియరస్ అనే దాని లోపల ఉన్న సన్నతనాన్ని తీసుకొని ఎన్నో కోట్లని వాళ్ళు దగ్గరికి చేసి అదొక స్క్రోల్ లాగా చేసి ఆ స్క్రోల్ పైన వాళ్ళు రాయడం స్టార్ట్ చేసారు దేవుని మాటలని. అయితే అవి అది ఏ విధంగా ఉండేదనంటే ఈజీగా టియర్ అయిపోయేది. కానీ దాన్ని ఏం చేసారంటే కొన్ని రోజుల వరకు ఆ దాన్ని కాపీస్గా కాపీస్గా చేసుకుంటూ వెళ్ళేవారు. అది చినిగిపోయేది త్వరగా. ఆ విధంగా చినిగిపోకుండా ఎక్కువ రోజులు ఉండేది కావాలి దేవుని వాక్యానికి కానీ వాళ్ళు ఏం చేశారంటే బాగా ఆలోచించి చివరికి ఏ దాని దగ్గరకు వచ్చిరనంటే యానిమల్ స్కిన్స్ దగ్గరికి వచ్చారు. అప్పుడు అక్షరాలని రాయనీకే వాళ్ళు ఎలాంటి స్కిన్ యూజ్ చేసేవారు అంటే గోట్ స్కిన్ లేకపోతే షీప్ స్కిన్ తీసుకొని యూజ్ చేసేవాళ్ళు. దాని మీద బైబిల్ మొత్తం ప్రింట్ చేయడానికి వస్తుంది, కానీ అది ఎక్కువ కాస్ట్. ఎవరెవరు తీసుకోగలరు దాన్ని అని అంటే కింగ్స్, ప్రొఫెట్స్ వీళ్ళే దాన్ని కొనుక్కోగలరు. ఎందుకంటే అది చాలా ఖరీదైనది. ప్రతి ఒక్కరికి దేవుని వాక్యం చేరాలి కాబట్టి ఆ కాలంలో పైన ఉంటాయి కాబట్టి ఆ విధంగా స్క్రిప్చర్స్ని వాళ్ళు రాయడం స్టార్ట్ అయింది. ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే మాటతో స్క్రిప్చర్స్ షేరింగ్ అయ్యి ఆ నుంచి రాత దగ్గరికి వచ్చింది. ఆ కాలంలో పెన్లు ఉండేటివా? కాదు. ఆ కాలంలో పెన్సిల్ ఉండేదా? కాదు. వాళ్ళు చెట్లల్లో ఉన్న రసాన్ని తీసుకొని వాళ్ళు దాన్ని ముద్ర చేయడము, దాన్ని చెట్లలో ఉన్న రసాలు తీసుకొని రాయడము వాళ్ళు చేసారు. అప్పుడు వాటి నుంచి మన జనరేషన్ వాళ్ళు ఏం చేసారనంటే రాను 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 పేపర్స్ అనేటివి స్టార్ట్ అయినాయి. ఆ పేపర్స్ పైన ముద్ర వేయడం స్టార్ట్ అయింది. ఓల్డ్ టెస్టిమెంట్ ఏ విధంగా బైబిల్ ఏ కాలం నుంచి స్టార్ట్ అయిందో మనము తెలుసుకుందాము. Fourteen hundred to four hundred B C E టైంలో ఏ లాంగ్వేజెస్ ఉండేదనంటే హిబ్రూ లాంగ్వేజ్ ఉండేది, ఏ లిటిల్ అరమిక్ లాంగ్వేజ్ ఉండేది. ఈ లాంగ్ మెల్లమెల్లగా లాస్ని ఇంకానేమో కమాండ్మెంట్స్ని రాసిర్రు స్టోన్స్ పైన. ఆ నుంచి మనము మొత్తము చూసినట్లయితే అది చివరికి స్కిన్ పైనకి వచ్చింది. దాని నుంచి వీళ్ళు ఏం చేసిర్రు అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ట్రాన్స్లేట్ చేయడము స్టార్ట్ చేసిర్రు. ఎవ్రీ లాంగ్వేజ్కి ఏ విధంగా ట్రాన్స్లేట్ అయిందని అంటే హిబ్రూ నుంచి అరమిక్, అరమిక్ నుంచి గ్రీక్, గ్రీక్ నుంచి లాటిన్, లాటిన్ నుంచి ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ అయింది బైబిల్. అయితే ఇంగ్లీష్ నుంచి ఇంకా అనేక లాంగ్వేజెస్లో స్టార్ట్ అయిపోయింది మన బైబిల్. అప్పుడు వాళ్ళు బైబిల్ అనేటిది ఎంతోమంది ఎన్నో పుస్తకాలని రాశారు. న్యూ టెస్టిమెంట్ ఏ విధంగా స్టార్ట్ అయింది అని మనం తెలుసుకుంటే యేసుక్రీస్తు చనిపోయిన చాలా అక్కడున్న ప్రజలు బుక్స్ రాయడం స్టార్ట్ చేసారు. అది కూడా మనం గాస్పల్స్ చూడొచ్చు, ఇంకానేమో లెటర్స్ విధంగా చూడొచ్చు. ఈ విధంగా న్యూ టెస్టిమెంట్ స్టార్ట్ అయింది.
ఇవన్నీ ఏ విధంగా వచ్చినాయంటే కేవలము దేవుని కృప ద్వారా, దేవుని జ్ఞా దేవుడు వాళ్ళకి ఇచ్చిన జ్ఞానము ద్వారా వీళ్ళు ఈ బుక్ని ఫామ్ చేయగలిగారు. మరి ఆ కాలంలో వాళ్ళు ఫెయిత్ తోని మెమొరైజ్డ్ చేసి స్క్రిప్చర్స్ని ఎంతో మందికి షేర్ చేసారు. మన చేతిలో బైబిల్ ఉంటుంది. బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన వరకు మన చేతిలోనే ఉంటుంది. మరి దీన్ని మీరు షేర్ చేస్తున్నారా? వేరేళ్ళకి చెప్తున్నారా? అసలు బైబిల్ గురించి ఎన్ని అద్భుతాలు ఉన్నాయి బైబిల్లో అని చెప్తున్నారా? ఒకవేళ చెప్పకపోతే ఈ రోజు నుంచి రీడ్ చేయండి. రీడ్ చేసి మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి. మెమరైజ్ చేయడం మర్చిపోకండి. ఆ కాలంలో ఏ విధంగా అయితే బైబిల్ లేకుండా షేర్ చేసిర్రో, ఫ్యూచర్లో మనం కూడా మనకి బైబిల్ కరువైనప్పుడు మనము గుర్తుపెట్టుకొని ఇతరులకు షేర్ చేయాలి. అలా షేర్ చేయాలంటే ఈ రోజు నుంచి మనము బైబిల్ ఖచ్చితంగా మెమరైజ్ చేయడం నేర్చుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మరి ఇంకా కొన్ని విషయాలతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. God bless you.